అవని దగ్గర నుండి అక్షయ్ ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అక్కడ ఉన్న పార్వతి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంట్రా అవని ఏమనింది, ఇంటికి వస్తానన్నదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అవని ఇక్కడికి రావాలంటే ఒక కండిషన్ పెట్టిందమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి ఏంటి ఆ కండిషన్ అని చెప్పి అడుగుతుంది. నేను కానీ ఆ ఇంటికి కోడలుగా రావాలి అంటే అందరి ముందు నేనే పెద్ద కోడలని వాళ్ళు పరిచయం చేయాలి, అలా అయితేనే నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను, లేదంటే నేను ఆ ఇంటికే రాను అని చెప్పి అవని అన్న మాటలు అయితే చెప్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న పార్వతి, కమల్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక పల్లవి, శ్రేయ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి అలాంటి కండిషన్ పెట్టిందా, అయితే అవసరం లేదులే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కమల్ ఇలా అంటూ ఉంటాడు, నాన్నగారు మీరు ఒక్కసారి పెళ్లి సంబంధం వాళ్ళే ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఎందుకు అని చెప్పి అడుగుతుంది. దాంతో కమల్ ఇలా అంటూ ఉంటాడు, మీకు బంధాలు బంధుత్వాలు అందరూ ఉండాలి, మాకు అలాంటివి ఏమీ అవసరం లేదు, కాబట్టి ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకుందామని చెప్పి వాళ్ళతో నేను చెప్పేస్తాను, ఇప్పుడే ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను ఇప్పుడే చెప్పేస్తాను, మా వదిన రాదు కాబట్టి ఈ పెళ్ళి కూడా క్యాన్సిల్ అని చెప్పి కమల్ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి, శ్రేయ, పార్వతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కమల్ ఆ మాట అనగానే పార్వతి అయితే ఏం చేయాలో తెలియక తనైతే సతమతమవుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే మాత్రం ఇప్పుడే ఫోన్ చేసి వెంటనే పెళ్లి సంబంధం మనకు వద్దని చెప్పేస్తానని చెప్పి కమల్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక పార్వతి ఇప్పుడు ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe. Thanks for watching.